ఆలోచన లేదు అన్నది అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అనిల్కి అయితే జ jagan ని దెబ్బ కొట్టాలన్నటువంటి కక్ష ఉంది.
హుహు.
అనిల్ అక్కడ ఆడుతున్నటువంటి ఆటకి వీళ్ళిద్దరూ ఆయన్ని వాడుతున్నారు జాగ్రత్తగా.
హ్మ్.
అందులో కాంగ్రెస్ పార్టీలో యాక్చువల్గా తెలంగాణ ఇప్పుడు వైఎస్ఆర్ టీపీ విలీనం చేసింది.
అవును.
వైఎస్ఆర్ టీపీ విలీనం చేస్తే వైఎస్ఆర్ ఏపీ కాంగ్రెస్ ఏపీకి వచ్చింది.
అవును.
ఇది ఇది ఎక్కడ ఎందుకు వచ్చింది?
హ్మ్.
వైఎస్ఆర్ టీపీ కనుక అక్కడ సక్సెస్ అయితే ఆవిడకి ఒక నాలుగు సీట్లు ఇస్తే కనుక, లేదా ఆవిడకి ఒక సీట్ ఇస్తే గెలిస్తే తెలంగాణలోనే ఉంటుంది కాబట్టి ఏమీ ఇవ్వనీయకుండా రేవంత్ ద్వారా ఒత్తిడి తెచ్చి వైఎస్ఆర్టీపీని ఎన్నికల ముందు విలీనం చేయనీయకుండా అడ్డుపడింది చంద్రబాబు నాయుడు.
హ్మ్.
దాంతోపాటు రేవంత్ రెడ్డికి కూడా భవిష్యత్తులో తనకి తలనొప్పి రాకుండా ఉండాలంటే ఒకటి, రెండోది తన గురువు గారి గురుదక్షిణ షర్మిల ద్వారా ఇవ్వాలన్నటువంటిది రెండవది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కోణాల్లో నుంచి షర్మిల ఆస్పెక్ట్లో నుంచి ఆవిడని అక్కడ విలీనం కానీయకుండా అడ్డుపడ్డాడు. ఆ టైంలో వచ్చే కలిసి వచ్చే శక్తులన్నీ అంటూ సిపిఐని కూడా వెంట పెట్టుకొచ్చినటువంటి వాళ్ళు ఈమె చెప్పినటువంటి ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో పదివేల ఓట్లు కలిగినటువంటి అమ్మాయిని వదులుకుంటారా?
హ్మ్. హ్మ్.
వదులుకోకూడదు కదా అప్పుడు.
హ్మ్.
ఆ లెక్కన ఆమెని అక్కడ కావాలనే జాయిన్ కానీలే. జాయిన్ అయితే ఒక్క సీటు గెలుచుకున్నా సరే షర్మిల తనకి ఎప్పుడు ఏకమేకై కూర్చుంటుంది, భవిష్యత్తులో రాజశేఖర రెడ్డి కూతురుగా తనకుండే ఆదరణ ముందు ఈయన దెబ్బతినేస్తాడు.
హ్మ్.
కాబట్టి స్ట్రాటజిక్గా అది ఒక మైనస్ అనుకుంటే ఆ టైంలో చంద్రబాబు నాయుడు ఇటు పక్కకి జాగ్రత్తగా మొబిలైజ్ చేయగలిగారు. సో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అగ్రనాయకులు కొంతమంది బాబు చెప్పే మాటలు వినేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ కారణంగానే గతంలో రేవంత్ రెడ్డిని అక్కడ చేర్చుకోవడం అయినా సాధ్యమైంది. అట్లాగే jagan మీద కేసులు పెట్టించడం అయినా సాధ్యమైంది. కాంగ్రెస్ పార్టీలో కూడా బాబు మాట చెల్లుబాటు అవుతుంది కాబట్టి నడిచింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ వాళ్ళ చేతన షర్మిలకి ఇక్కడ రాజకీయ భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంది. ఏంటంటే ఆవిడ ఏదో ఒక విధంగా, అంటే ఎప్పుడైనా సరే ఇళ్లల్లో మనం చూస్తూ ఉంటుంటాం, ఇద్దరు ముగ్గురు అన్నతమ్ములు ఉన్నటువంటి సందర్భంలో అందరూ ఎదగాలని కోరుకుంటుంటారు. ఒకడు ఎదిగాడంటే కనుక మిగతా వాళ్ళు అక్కడికి ఎదగాలన్నటువంటి తపన, లేకపోతే ఏడ్చేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడ రెండో కోణంలో నుంచి ఉంది, అన్నయ్య ఎదిగిపోయాడు, నాన్న వారసత్వం ఆయన తీసేసుకున్నాడు, నాకు కూడా నాన్న వారసత్వం వచ్చేయాల రాజకీయ పరంగా అన్నటువంటి ఆవిడ ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇంటికి ఒకళ్ళే రాజకీయం చేయాలన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి ఫీలింగ్. రాజశేఖర రెడ్డి బతుకున్నంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద రాజకీయం ఏం చేయలేదు, ఎంపీ సీట్ మాత్రమే చేసుకొచ్చారు.
హ్మ్.
అది కూడా వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి సోదరుడు.
హ్మ్.
ఇంటి తరపున మొత్తం రాజకీయం అంతా కూడా రాజశేఖర రెడ్డి చూసుకునేవాడు.